Welcome to Ogha Power Solutions. ఈ వీడియోలో మనం QR మల్టీకాయిన్ సెట్టింగ్స్ ఎలా చేయాలి, QR settings ఎలా చేయాలో చూద్దాం. మిషన్ ఆన్ చేయగానే ఓగా వాటర్ ATM coin volume అని డిస్ప్లేలో చూపిస్తుంది. ఇక్కడ మనకు set button, up button, down button, 3 buttons ఉంటాయి. సెట్ బటన్, డౌన్ బటన్ ఒకేసారి ప్రెస్ చేయండి. ఎంటర్ పాస్వర్డ్ అడుగుతుంది. అప్ బటన్ ఒకసారి ప్రెస్ చేయండి, 0. Set button, up button, set button, up button, set button, up button 2 time press చేయండి. పాస్వర్డ్ వచ్చేసి 0001. సెట్ బటన్ ప్రెస్ చేయండి. Card mode, install mode, install mode first button press చేయండి. Set volumes first button press చేయండి. సెట్ వాల్యూమ్స్ 3. దీంట్లో మీకు 5 రూపీస్కి 5 లీటర్స్, 10 రూపీస్కి 10 లీటర్స్, 20 రూపీస్కి 20 లీటర్స్ అలా సెట్ చేయాలనుకోండి, మీరు సెట్ వాల్యూమ్స్ 3 పెట్టుకోవాలి. ఒకవేళ మనకు 5 రూపీస్కి 10 లీటర్స్ ఒకటే వాల్యూమ్ సెట్ చేసుకోవాలనుకుంటే అప్పుడు డౌన్ బటన్ 2 టైం ప్రెస్ చేయండి. సెట్ వాల్యూమ్స్ 1 అవుతుంది. ఒకవేళ 2 టైప్స్ ఆఫ్ వాటర్ పెట్టుకుంటే అప్పుడు దీంట్లో డిస్ప్లేలో సెకండ్ బటన్ 2 టైం ప్రెస్ చేయండి, సెకండ్ వచ్చేస్తుంది. ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి. Next edit volume 1, edit volume 2, edit volume 3 అలా బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. పంపు ఫ్లో సెన్సార్ వస్తుంది. మీరు పైప్ లైన్లో పంపు యూజ్ చేస్తున్నారనుకోండి, పంపు ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి, ఇలా డిస్ప్లేలో పంప్ అని వస్తుంది. మళ్ళీ ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి, అది పంపు మోడ్లో సెలెక్ట్ అయిపోయినట్టు. లేదు ఫ్లో సెన్సార్ మోడ్లో యూజ్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత పంప్ అని అడుగుతుంది. సెకండ్ బటన్ ప్రెస్ చేయండి, flow sensor mode. Flow sensor mode వచ్చిన తర్వాత ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి, ఫ్లో సెన్సార్ మోడ్లో సెలెక్ట్ అవుతుంది. ఇక్కడ LED indication కూడా చూపిస్తుంది. మళ్ళీ సెట్ బటన్ ప్రెస్ చేయండి. డౌన్ బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. Edit volume 3, edit volume 2, edit volume 1. ఇప్పుడు మనం వాటర్ సెట్టింగ్ ఎలా చేయాలి, ప్రైస్ ఎలా సెలెక్ట్ చేయాలి చూద్దాం. Edit volume 1 first button press చేయండి, సెట్ ప్రైస్. మళ్ళీ ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి, సెట్ ప్రైస్ 5 రూపీస్. మీరు దీంట్లో 10 రూపీస్ సెలెక్ట్ చేశారనుకోండి, అప్ బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి 10 వచ్చేదాకా. మళ్ళీ ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి, సెకండ్ బటన్ ప్రెస్ చేయండి, set flow pulse first button press చేయండి, సెట్ ఫ్లో పల్స్. మీరు పైప్ లైన్లో ఫ్లో సెన్సార్ యూజ్ చేస్తున్నారనుకోండి, ఇక్కడ ఫ్లో పల్స్ సెట్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. ఫర్ సపోజ్ నాకు 500 పల్స్ కావాలి, సెకండ్ బటన్ ప్రెస్ చేయండి, 500. ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి, మళ్ళీ ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి, మళ్ళీ ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి, set flow pulse 500. First button press చేయండి, ఫ్లో పల్స్ సెట్ అయిపోయింది.
Set time in seconds. మీరు పైప్ లైన్లో పంపు మోడ్ యూజ్ చేసుకున్నారనుకోండి, సెట్ బటన్ ప్రెస్ చేయండి. Set time in seconds 20 seconds. For suppose 20 litres water క్యాన్కి 40 seconds set చేసుకోవాలి. అప్పుడు అప్ బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా సెకండ్స్ పెరుగుతూ ఉంటుంది. 48 వచ్చింది, కానీ నాకు కావాల్సింది 40 సెకండ్స్ కావాలి. అప్పుడు డౌన్ బటన్ 40 వచ్చేదాకా ప్రెస్ చేయండి. Set time in seconds 40. First button press చేయండి. Next set volumes litres. మీరు దీంట్లో ఎన్ని లీటర్స్ ఇస్తున్నారో అన్ని లీటర్స్ సెట్ చేసుకోండి. నేను 5 లీటర్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఆ బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి 5 వచ్చేదాకా. ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి. Back to volumes. Next second button press చేయండి. Edit volume 2. Same దీంట్లో కూడా set price, set flow pulse, set time in seconds, set volumes litres. అలా బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి. Edit volume 3. ఈ వాల్యూమ్ 3లో కూడా same as this set price select చేసుకోండి. టైమ్ ఇన్ సెకండ్స్ సెట్ చేసుకోండి. అప్ బటన్ ప్రెస్ చేయండి. ఎగ్జిట్ ఇన్స్టాల్ మోడ్ వస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ బటన్ ప్రెస్ చేయండి. Down install mode, down button 2 time press చేయండి. Thank you madam. ఆ మిషన్లో సెట్టింగ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం క్యూఆర్ ఎలా జనరేట్ చేయాలి చూద్దాం. దానికంటే ముందు మీరు ఒక కొత్త సిమ్ తీసుకోండి. మీ ఏరియాలో ఉన్న ఫోన్పే బిజినెస్ యాప్ ఏజెంట్స్ వాళ్ళకి కాల్ చేయండి. వాళ్ళతో మీరు క్యూఆర్ జనరేట్ చేయించుకోండి. ఆ తర్వాత మనం మిషన్తో క్యూఆర్ జనరేట్ ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియోలో మనం ఫోన్పే బిజినెస్ యాప్ లాగిన్ ఎలా అవ్వాలో అండ్ ట్రాన్సాక్షన్ SMS ఎలా ఆన్ చేయాలి, న్యూ క్యూఆర్ కోడ్ జనరేట్ ఎలా చేయాలో చూద్దాం. ఫోన్పే బిజినెస్ యాప్ లాగిన్ నంబర్తో లాగిన్ అవ్వండి. కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఓటీపీ అడుగుతుంది, ఎంటర్ చేయండి. వెరిఫై మీద క్లిక్ చేయండి. కింద మనకు 4 ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో అకౌంట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ 3 ఆప్షన్స్ ఉన్నాయి. పేమెంట్ సెట్టింగ్ మీద క్లిక్ చేయండి, పేమెంట్ అలర్ట్స్ మీద క్లిక్ చేయండి, ట్రాన్సాక్షన్ SMS on చేయండి, యూజ్ SMS click చేయండి,
Rupees 100 received.
Confirm మీద క్లిక్ చేయండి. ఇప్పుడు బ్యాక్ రండి, మళ్ళీ బ్యాక్ రండి. ఇక్కడ క్యూఆర్ మీద క్లిక్ చేయండి, ఆర్డర్ క్యూఆర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ర్యాండమ్గా మనకు కొన్ని క్యూఆర్స్ ఇస్తారు. ఫర్ సపోజ్ నేను టెర్మినల్ 7 క్యూఆర్ తీసుకున్నాను. యాడ్ నోటిఫికేషన్ రిసీవర్ క్లిక్ చేయండి. No only add email SMS click చేయండి.
మీరు మిషన్లో వేద్దాం అనుకున్న కొత్త సిమ్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ సిమ్ ఒక మొబైల్లో వేసుకోండి. ఇక్కడ ఫోన్లో వేసిన సిమ్ నంబర్ ఎంటర్ చేయండి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. మీరు ఫోన్లో వేసిన సిమ్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేయండి. ఆ తర్వాత డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ చూపిస్తుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఆ క్యూఆర్ని సేవ్ చేసుకోండి. ఇప్పుడు మీరు మిషన్ కోసం ఏ సిమ్ ఏదైతే తీసుకున్నారో ఆ సిమ్ మొబైల్ నుంచి తీసి మిషన్లో వేయండి. ఇలా మిషన్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ పీసీబీ కనిపిస్తుందండి. మనం తీసుకున్న సిమ్ ఈ కటింగ్ అనేది ఉన్నది కదా, ఈ పైకి రావాలండి. ఈ గోల్డ్ కలర్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. ఇలాగే ఇక్కడ ఈ రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, దాంట్లో మనం సిమ్ ఇన్సర్ట్ చేయాలి. ఇలా కిందికి ప్రెస్ చేయండి, లాక్ అయిపోతుంది. తర్వాత ఒకసారి మిషన్ ఆన్ చేసి 5 మినిట్స్ తర్వాత పేమెంట్ వేసి చెక్ చేసుకోండి.